హైడ్రాకి మరిన్ని కీలక బాధ్యతలు అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. భవన నిర్మాణ అనుమతుల ప్రక్రియలను హైడ్రాకు భాగస్వామ్యం కల్పించింది. అయితే హైడ్రాకు సంబంధించి ఇప్పుడు ఏవైతే భవనాలు పూర్తిగా కూల్చివేస్తున్నారో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోనే అంటూ చెరువుల నాళాలను కాపాడే ప్రయత్నం చేస్తోందో, ఈ నేపథ్యంలో కొంతమంది తెలిసి తెలియక హైడ్రా ఏదైతే ఇప్పుడు అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు చేపడుతున్నారు కాబట్టి టౌన్ ప్లానింగ్ అధికారులతో పాటుగా హైడ్రా కూడా పర్మిషన్ ఇస్తేనే ఇకపైన భవనాల నిర్మాణానికి ముందు ముందడుగు పడబోతోంది. లేదంటే హైడ్రా పర్మిషన్ ఇవ్వకపోతే కనుక భవనాల నిర్మాణం చేపడితే డెఫినెట్గా అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నట్టుగానే భావించి కూల్చివేసే అవకాశం ఉంది. సో రెండు పర్మిషన్స్ తప్పనిసరి, టౌన్ ప్లానింగ్తో పాటుగా హైడ్రా పర్మిషన్ కూడా తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. హైడ్రా NOC ఇస్తేనే నిర్మాణాలకి అనుమతులు. ఇక చెరువులు, నాలాలు సమీపంలో భవనాలకు హైడ్రా అధికారులు అనుమతులు తప్పనిసరి చేశారు. అక్రమంగా నిర్మిస్తే ఇంటి నెంబర్, నల్లా కరెంట్ కనెక్షన్లు బంద్ చేస్తామంటూ కూడా అధికారులు తేల్చేస్తున్నారు. భవన నిర్మాణ నిబంధనల సవరణపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇక హైడ్రా కూల్చివేతలతో జనాల్లో కొంత గందరగోళం నెలకొంది. ఏ ప్రాజెక్ట్, ఏ వెంచర్, ఏ విల్లాస్ ఇక్కడ ప్రాజెక్ట్ పూర్తిగా కూడా ఎక్కడ ఉందో, చెరువులు నాలలపైన ఉన్నాయా, అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొని అయోమయం గురవుతున్నారు. ఇక కొనుగోలుదారులకు కూడా భరోసా కల్పించేందుకు నిర్మాణ అనుమతుల జారీలో హైడ్రాకు భాగస్వామ్యం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దేవిక అందిస్తారు. ఎస్ దేవిక, హైడ్రాకి ఇప్పటికే ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఉండబోతోంది. సుమారుగా పదిహేను మంది సిఐని, ఎనిమిది మంది ఎస్ఐలను కూడా జారీ చేసింది. Revenue, survey, irrigation, town planning అధికారులను కూడా ఇచ్చింది. ఇవన్నిటితో పాటుగా ఒక బిల్డింగ్ ఏర్పాటు చేయాలంటే పూర్తిగా ఇక్కడ హైడ్రా అనుమతి కూడా కావాలి, హైడ్రా ఇచ్చేటువంటి NOC కూడా కావాలన్నట్టుగా ప్రభుత్వం చెప్పడంతో ఇటు ఏ రకంగా రెస్పాన్స్ అందుతోంది? హైడ్రా ఇదివరకు లేని సమయంలో నిర్మించిన విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
ఎస్ మనోజ్, ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే హైడ్రా ఏదైతే ఈ చెరువులు నాలాలు ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని కబ్జా చేసిన దాని మీద కసరత్తు చేస్తుందని చెప్పాలైతే ప్రస్తుతానికి ఇటీవల కాలంలో ఏవైతే కబ్జాకి గురైన చెరువులు ఉన్నాయో వాటి సమీపంలో ఉన్న అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూలగొట్టినప్పటికీ కూడా వాళ్ళు ఎంతగానో ఆర్ధనార్థాలు చేసినవన్నీ కూడా మన rtv ఎక్స్క్లూజివ్ అయితే చూడడం జరిగింది. ప్రస్తుతానికి కేవలం డిమాలిషింగ్ వరకే హైడ్రా పనిచేస్తుంది అనేది కాకుండా హైడ్రాకు కీలక బాధ్యతలు ఇచ్చారనేది కూడా ఇప్పుడు మనకి క్లియర్ గా అర్థమవుతుంది. భవన నిర్మాణాలకి అనుమతుల ప్రక్రియ కూడా ఈ ప్రక్రియలోనూ కూడా హైడ్రా కీలక బాధ్యత వ్యవహరించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హైడ్రా NOC ఇస్తేనే నిర్మాణాలు మొదలు పెట్టాలి, నిర్మాణాలు మొదలవుతాయి అనేది, అంటే అనుమతులు ఇస్తేనే నిర్మాణాలు చేయాలి అనేది కూడా ఇక్కడ మనకి అర్థమవుతా ఉంది. చెరువులు నాలాల సమీపంలో భవనాలకు అంటే ఏవైతే ముందు నుంచి ముందు తీసుకున్నారో వాళ్ళకి, అంటే ఇప్పుడు చాలా మంది కూడా చూసుకుంటే ఏవైతే ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగిందో అప్పటి నుంచి కూడా చాలా మంది చెరువులు నాలాలు కబ్జా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళడం జరుగుతుంది. అంటే కొంతమంది అమాయకులు బలవుతున్నారని చెప్పాలి దీనికి. అయితే అక్రమంగా నిర్మిస్తే గనక, ఒకవేళ కనుక ఇప్పుడు కనుక నిర్మిస్తే గనక ఇంటి నెంబర్ నల్ల అలాగే కరెంట్ కనెక్షన్లు బంద్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. భవన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ సమీపంలో ఏవైతే ఉన్నాయో వాటికి ప్రభుత్వం కసరత్తు చేస్తుందనేది ఇక్కడ మనకి క్లియర్ గా అర్థమవుతుంది. మనం హైడ్రా కూల్చివేతలో జనాలు గందరగోళంలో పడ్డారని చెప్పాలి. ఒకవైపు చూస్తుంటే మాకు ఇది తెలీదు అని కొంతమంది చెప్పడం జరుగుతుంది. అంటే ఇది బఫర్ జోన్ లో ఉంది.
అంటే దేవిక, దీనికి సంబంధించి ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి, దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలి, ఎవరు అప్రూవల్ ఇస్తారు, ఏరియా వైజ్గా ఉంటుందా, జోనల్ వైజ్గా ఉంటుందా, ఏ రకంగా ఉంటుంది, దానికి సంబంధించి నిర్దేశించారా?
ఇంకా దాని గురించి పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉన్నాయి మనోజ్. ప్రస్తుతానికైతే దీని గురించి చాలా మంది కూడా ప్రశ్నలు వెలువెత్తు ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా వీటి గురించి పూర్తి వివరాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఏవైతే భవన నిర్మాణాలకి హైడ్రా NOC ఇస్తేనే నిర్మాణాలు చేపట్టాలి అనేది ఏదైతే ఉంది, ఇప్పుడు అది వచ్చి వచ్చిన తర్వాత నాకు అంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు చూసుకుంటే దగ్గరలో ఉన్న ఏవైతే ఈ సేవా కేంద్రాలు లేకపోతే వాటికి సపరేట్ గా ఒక కేంద్రాన్ని కేటాయించి దాంట్లోనే ఇవన్నీ కూడా అప్లికేషన్ పెట్టుకోవాలి అనే విధంగా ఇప్పుడు వరకు అయితే కొంచెం వివరణ వస్తుంది మనోజ్.
దేవిక, ఓన్లీ హైడ్రా అనేది ప్రస్తుతానికి ఔటర్ రింగ్ రోడ్ లోపల వరకే పనిచేస్తోంది కాబట్టి ఇంతవరకైనా లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే అవకాశం ఉంది?
హైదరా
ఎందుకంటే ఇప్పటికే మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామ పంచాయతీలో కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు పర్మిషన్ ఇస్తేనే బిల్డింగ్కి అప్రూవల్గా మనం కట్టుకోవడానికి అప్రూవల్ ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా హైడ్రా పర్మిషన్ కూడా తప్పనిసరి నేపథ్యంలో అన్ని చోట్ల ఇది వర్తిస్తుందా, కేవలం చెరువులు, నాలాలు, కుంటలున్న చోటనే మాత్రం వర్తిస్తుందా?
ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రాని అంటే చెరువులు కబ్జా, చెరువులు నాలాలు ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని కబ్జా చేసిన వాటి మీదనే వారి మీదనే ఇప్పుడు కసరత్తు చేస్తున్న నేపథ్యం ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం వారికి ఎక్కువగా ఇది వర్తిస్తుంది అనేది కూడా తెలుస్తా ఉంది మనం. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు వరకు కట్టిన భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎక్కువగా ఎంక్వైరీ నడుస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఇంతవరకు కనుక చూసుకుంటే వీటికి ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వ భూములు ఏవైతే ఈ నాలాలు చెరువులు కబ్జా చేస్తున్నాయో వాటికే ఎక్కువగా వర్తిస్తుంది అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అధికారులు కూడా అదే విధంగా చెప్తున్నారు మనోజ్.
Right, thank you Devika. So మొత్తం మీద ఇప్పటివరకు ఎవరైనా ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలి, ఏదైనా ప్రాజెక్టు కొత్త వెంచర్ కావచ్చు, కొత్తగా అపార్ట్మెంట్స్ కావచ్చు నిర్వహించాలనుకున్నప్పుడు టౌన్ ప్లానింగ్ అధికారుల అనుమతి తప్పనిసరిగా ఉంది. తాజాగా హైడ్రా ఏర్పాటు తర్వాత నాలాలు, కుంటలు కబ్జా చేస్తున్న వారిపైన ఉక్కుపాదం మోపుతోంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది కొనుగోలుదారులు తెలిసి తెలియక అటువంటి ప్రదేశాల్లో కొనుగోలు చేస్తున్నారు కాబట్టి అక్రమాలకు పాల్పడి కొంతమంది బిల్డర్స్ కావచ్చు, కొంతమంది ప్రాజెక్టు ఓనర్లు కావచ్చు, అక్రమంగా కబ్జాలు చే తెర తెరలేపి చెరువులు కుంటలను పూర్తిగా కబ్జా చేసి వాటి స్థలాలు నిర్మిస్తున్నారు కాబట్టి అక్కడ హైడ్రా అనుమతి ఉంటేనే ఈ నిర్మాణాలు చేపట్టాలని ఒక నిబంధన రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకొచ్చింది. దీని ద్వారా హైడ్రా అనుమతిస్తే నిర్మాణాలు చేపట్టినటువంటి వాటిని కొనుగోలు చేస్తే ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తదు అనేది ఒక ఉద్దేశంగా తెలుస్తోంది. తాజాగా ఇప్పటికే ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు కూడా చేయబోతుంది ప్రభుత్వం. హైడ్రాకు సంబంధించి కొంతమంది పోలీస్ అధికారులు ఇప్పటికే నియమించింది. పదిహేను మంది ఎస్సీఐలని, ఎనిమిది మంది ఎస్ఐలను కూడా నియమించింది. దీంతో పాటుగా మరికొంతమంది రెవెన్యూ అధికారులను కూడా నియమించుకోబోతోంది. సర్వే అధికారులని, ఇరిగేషన్ అధికారులని, నీటిపారుదల శాఖకు సంబంధించి పాటుటువంటి సాగునీటి అధికారులను కూడా, సాగునీటి అధికారులను కావచ్చు, తాగునీటి అధికారులను కావచ్చు, అన్ని రకాలుగా అన్ని రకాల అధికారులను కూడా సమన్వయం చేసుకొని హైడ్రా ప్రత్యేక విభాగంగా ఏర్పాటవడంతో పాటుగా పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దానికి అదనంగా పర్మిషన్లు ఇచ్చేటువంటి, ఇండ్ల నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చేటువంటి ప్రక్రియ కూడా హైడ్రాకి అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. హైడ్రా NOC ఉంటేనే ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం కోసం అనుమతి లభిస్తోంది. ఒకవేళ కనుక హైడ్రా అనుమతులు లేవనంటే మీరు కొనుగోలు చేస్తున్నటువంటి ఇల్లు కావచ్చు, నిర్మించేటువంటి ఇల్లు కావచ్చు, అక్కడ అక్రమం అనేది తేల్చేటువంటి అవకాశం ఉంది. సో డెఫినెట్గా హైడ్రా అనుమతులు తప్పకుండా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటున్నారు చాలామంది కూడా. సో మరి ఇకపై నిర్మాణం జరిపేటువంటి ప్రతిదానికి కూడా టౌన్ ప్లానింగ్తో పాటుగా హైడ్రా అనుమతులు కూడా తప్పనిసరి అయ్యాయి.